ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు కదా ట్యాంక్ బండ్లో, ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది అన్న, ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు. అంటే వాటర్లో వరకు స్టార్ట్ చేయడం, అంతకుముందు చిన్న ఉన్నప్పుడు ఇంకా రోడ్ల మీద తిరుగుకుంటూ అక్కడ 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 మా లైఫ్ అలా దొబ్బుకుంటూ వస్తూనే ఉన్నాం.
సో ఇన్ని సంవత్సరాల నుంచి చాలా వరకు మృతదేహాలు, కొన్ని వేల మృతదేహాలు తీసినారు. ఎన్ని వేలు తీస్తున్నారు ఇప్పటి వరకు?
అన్న శవం అనేది ఒక కడుపు పట్టినంత ఎంత తింటామో, ఆపద వచ్చిన కాడ మనం పోతాం. ఆపద వచ్చినా మనం ఏం చేస్తాం, వర్క్ చేస్తాం. ఆ రోజుల్లో ఏం లేవు, ఓన్లీ బ్లాక్ అండ్ వైట్. ఇప్పుడు అంతా కలర్ఫుల్ సినిమా అయిపోయింది మనకి. నేను చేస్తున్న సేవ కార్యక్రమాలు ఇవి నలుగురు చెప్పుకునేది కాదు, చెప్పడం నాకు ఇష్టం లేదు. కానీ తప్పదని ఏంటంటే సమాజంలోకి ఇప్పుడు మనము ఎట్లుందంటే తక్కువ రోజుల్లోనే ఎక్కువ ప్రాపర్టీ కావాలనే ఆశ ఆశ పెరిగిపోయింది జనాలకి.
ఓకే,
దాంట్లోనే ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఆ ప్రకారంగా చనిపోవడం జరుగుతుంది. అలా జరగకుండా నా దృష్టిలోకి వచ్చిన వారికి రోడ్డు మీద ఫుట్పాత్ మీద చనిపోయిన వాళ్ళని, ఇళ్ళల్లో కొట్లాడి హ్యాంగింగ్ చేసుకున్న వాళ్ళని, రైల్వే ట్రాక్ పైన పడ్డ వాళ్ళని, వాటర్లో ఆ ప్రమాదం శాతం పడిపోయిన వాళ్ళని, ఏ బావులలో చెరువులలో పడ్డా కూడా అక్కడ మనతోటి అయితే లేదు. ఆ మూమెంట్లో గజయితాలను పిలవండి అన్నప్పుడు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి హండ్రెడ్ డయల్ కొడితే ఇట్లా లేక్ పోలీస్ స్టేషన్ కాల్ వస్తే ఆ ప్రకారం ఎక్కడెక్కడికో అంటే తెలంగాణ ఏపీ ప్రభుత్వం అంటే మనకు ఏడ అవసరం ఉంటే ఆడికి పోయి వెళ్ళిపోవాలి.
అక్కడికి వెళ్ళిపోతారు.
అలా చేసిన డెడ్ బాడీలు నాకు లెక్కలేదు
డబ్బులు ఇస్తారా అట్లా పోయి తీసినందుకు?
అన్న. మేము డబ్బులు ఇస్తారా అంటే మా ఖర్చులు పోవడానికి వాళ్ళు తీసుకెళ్తారు,
కానీ మీరు బతకాలి కదా. మరీ సమాజ సేవ చేసినా కూడా మీరు ఉన్నతమైన స్థితిలో లేరు కదా.
అది ప్రజలు గుర్తించాలన్న.
ప్రజల కన్నా ముఖ్యంగా ప్రభుత్వము, నాయకులు, అధికారులు గుర్తించాలి కదా.
ప్రజలు ప్రజలు ఇచ్చిన తీర్పులే కదా ఇవన్నీ. నాయకులు ఎక్కడి నుంచి ప్రజలు చెప్తేనే ఆ తీర్పును బట్టి నా ఎంచుకున్న దేవుళ్ళు
మీ సేవా కార్యక్రమాలు చూసి సోను సూద్ కూడా వచ్చి ఒక అంబులెన్స్ మీకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది, బాగా గుర్తుంది.
అన్న. ఇప్పుడు
ఏమన్నారు సోను సూద్ గారు, ఏమన్నారు వచ్చి?
అన్న సోను సూద్ అనేది ఒక గొప్ప వ్యక్తి, మనసున్న మానవుడు. యాక్చువల్లీ ఆయన గురించి మాట్లాడే అధికారం నాకు లేదు. ఎందుకంటే మనలో ఒకడు ఒక్కొక్క మెట్టు ఎదిగి కష్టాలను చూసి ముందరికి వచ్చి మనకు ఈ ఈ జనరేషన్కి ఒక మహమ్మారి అంటే చెప్పుకునే స్థాయికి, అంటే మీ ఫీల్డ్లో ఏం జరిగింది దేశం కోసం అని చెప్పుకుంటే ఆ మూమెంట్లో ఏం జరిగిందంటే మాకు అంటూ ఏదో తుఫాన్ వచ్చింది, ఏదో పెద్ద పెద్ద భయంకరంగా జరిగినది అని చెప్పుకోవడానికి కారణం మనకి మన తెలంగాణనే అనకుండా యావత్తు ప్రపంచం అంతా కరోనా అనే మహమ్మారి మనకు వచ్చింది. ఆ మూమెంట్లో ఆయన చిన్న చిన్న కష్టాలు చేసుకుంటూ వచ్చిన ఒక వ్యక్తి, ఒక విలన్, ఒక సైడ్ పాత్రలు చేసుకుని వచ్చిన వ్యక్తి. నేను సార్కి సూ సూపర్ సూపర్ మూవీలో నేను కొద్దిగా అంటే మూవీలలో నేను నాకు నేను ట్రై చేసుకుంటున్నాను లైఫ్లో. అది ఏ మనిషి అయిన తర్వాత కష్టపడాలి, నాకు కూడా ఆకలి ఉంది, నేను కూడా ఏదో పని చేయాలి. నేను డెడ్ బాడీలు తీస్తే నా పిల్లలు బతికించుకోలేను. ఎవరైనా పిలిస్తే అన్నకి ఇట్లా పలానా దగ్గర షూటింగ్ ఏంటంటే షూటింగ్ సీను అని చెప్పేసి బౌన్సర్ ఉన్నాడు అనమాట.
ఓకే.
ఆ బౌన్సరు మొన్న త్రిబుల్ ఆర్ సినిమా అప్పుడు కూడా యాక్సిడెంట్ అయ్యి చని అంటే చనిపోయేవాడు బ్రతికిండు. అలాంటి వ్యక్తి పరిచయం వల్ల నేను ఈ మూవీస్లలో సైడ్ అంటే ఒక పాత్రలు అవి ఒక ఏమంటారు ఆర్టిస్ట్గా, ఒక బౌన్సర్గా, ఈ గెటప్ నుంచి విలన్కి మనకి నర్సింగ్ యాదవ్ అన్న ఉండే అప్పుడు చనిపోయింది.
అవును అవును.
ఆయన త్రూగా బాబు నువ్వు బహుత్ అచ్చా బచ్చారే, నీకు ఏదో నా నుంచి నేను చేస్తా బేటా అని చెప్పేసి ఆయన సినిమాలలో తీసుకెళ్ళి అంటే నా ఖర్చుల మందం. అప్పుడు నేను సార్ని పక్క నిలబడి చూసాను అనమాట. అంటే Tank Bund Shiva, shavala shiva అనేది సినిమా ఫీల్డ్ ఎవరికి తెలియదు. అంటే వర్క్ పూర్వంగా ఒక ఆర్టిస్ట్గా, ఒక బౌన్సర్గా, ఒక విలన్ క్యారెక్టర్గా మనం వర్క్ చేసినాం సార్. అప్పటికి కూడా ప్రజలకు ఎవరు తెలియదు శివ ఈ పని చేస్తాడని. అంటే నాకు సిగ్గు చెప్పుకుంటే సిగ్గు తక్కువ చూపు చూస్తారు అనమాట. అరే ఈ శవాలు తీసేతో నేను ఎందుకు పెట్టుకోవాలి అంటే ప్లేట్ పట్టుకొని ఆ మధ్యాహ్నం టైంలో అన్నం తిండి పోయినప్పుడు కూడా చాలా చిన్న చూపు.
ఓకే.
సినిమా ఒకరిది, అన్నం పెట్టే క్యాంటీన్ భోజనం పెట్టేవాళ్ళన్న.
చిన్న చూపు ఎవరు చూస్తుండే? ఓకే.
షూటింగ్కి వెళ్ళినప్పుడు అందరినీ ప్రతి అక్కడ జరిగే అంటే
అంటే మీరు మీరు వెళ్తేనా మిమ్మల్ని గుర్తుపట్టా? మిమ్మల్ని గుర్తుపట్టా లేకపోతే మిమ్మల్ని చూసా?
గుర్తు పట్టక కాదన్న, ఆర్టిస్ట్గా పోయినప్పుడు అక్కడ పెట్టే అంటే కొన్ని కష్టాలు అవి.
ఓకే.
ఇప్పుడు డిపార్ట్మెంట్ అన్నప్పుడు
అంటే వీడు కూడా యాక్టింగ్ చేస్తుండా అంతేనా?
అంతే ఆ తినేదో ప్లేట్ పట్టుకుని శవాలు శవాడు ఇటుకొచ్చింది అని తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు అంటే కొంచెం బాధాకరం అనిపిస్తుంది. నేను అందుకని ముందు మీద అన్న ఇట్లా నేను పలానా మనిషిని అని చెప్పుకునే ఆస్కారం ఇవ్వకుండా నాకంటూ ఒక కెరియర్ కావాలి, నాకంటూ భవిష్యత్తు కావాలి అన్నట్టు. అంటే నా పిల్లలకి కానీ నా భార్యకి కానీ ఇంత అన్నం పెట్టుకోవాలంటే చాలా వీడియోలు నేను చెప్పుకోలేవు ఇవన్నీ. ఈ వీడియోకి ఏం చెప్తున్నా అంటే ప్రేక్షకులను మోసం చేయడం నాకు ఇష్టం లేదు, కష్టం కష్టంలానే చెప్పుకోవాలి. సో అట్లా సినిమా ఫీల్డ్లో పరిచయమైనప్పుడు సోను సూద్ గారికి సార్ని అంటే వాళ్ళు ఆర్టిస్టే, మేము ఒక ఆర్టిస్టే. వాళ్ళు విలన్స్ అంటే పక్క పక్క తిన్నా కూడా ఇతనే Tank Bund Shiva అనేది తెలియదు వాళ్ళకి. తర్వాత కరోనా వచ్చింది, భయం భయంకరమైన ఎవరు చేయలేని సాహసమైన చేసిండు. నేను వర్క్ ఏంది ట్యాంక్ బండ్లో డెడ్ బాడీ చేయడము, అప్పుడు నాకు బీబీసీ న్యూస్ వాళ్ళు రావడము కరోనాలో, ఎన్డీటీవీ ఎన్డీటీవీ వాళ్ళు రావడము, ఆమె ఒక మేడం పేరు ఉమా ఏమో మేడం ఉంది ఆమె ఆమె రావడము, ఇంత పెద్ద అంటే నాకు ఒక కోణంలో కూర్చున్న వీడియోలు.
రైట్.
అంతకుముందు నాకు రెండు వేల పదిహేనులోనే బండ్ల కూడా గణేష్ అన్న, అంటే ఆయన ఈటీవీ రిపోర్టర్ అనమాట, విలేకరు.
హుహు.
ఆ అన్న చేసిన సహాయం చాలా ఎక్కువ.
ఓకే.
అదే మూమెంట్ నేను రైస్ ఏటీఎం అని చెప్పేసి రాము అన్న కరోనాలో నాకు కూడా కష్టాలు వచ్చిన రోజు అది.
హ్మ్.
నాతో పాటు పద్దెనిమిది మంది టీం, ఆ పద్దెనిమిది మంది మేము మా కుటుంబం మొత్తం ఇరవై రెండు మంది, ఇరవై రెండు ఇరవై మూడు మంది ఉంటాం ఆడ. ఆకలి అంటే ఏందో, చావు అంటే ఏందో, నేను ఎవరికో సాయం చేసేపోయి నేను నాకు కూడా నేను ఇట్లా ఉంటే మనం చచ్చిపోతాం అనే స్థాయికి వచ్చినప్పుడు ఇట్లా మీడియా మిత్రులకి ఆ బండ్లో కూడా గణేష్ అన్నకి ఫోన్ చేసి దోమలు కూడా ఉన్న విలేకరులు అంటే నాకు పైన విలేకరులు వచ్చినప్పుడు శివ గారు నీకు ఏదైనా అవసరం ఉంటే మాకు చెప్పొచ్చు, మీలో మేము ఒకరము, మేము విలేకరులమని చెప్పి నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీ మేలు కోరుకుంటున్నాము, నువ్వు చేసే సాహసం ఇంత అంత కాదు అంటే ఆ మూమెంట్లో విలేకరులు దోమలగూడలనే అక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, దాని పక్కన సందులో ఉంటారు వాళ్ళు, వాళ్ళ గ్రూప్లో పెట్టినప్పుడు వాళ్ళు అలా మొత్తం రీచ్ అయిపోయారు ఇక.
హ్మ్.
అంటే సహాయం చేస్తానికి ఇంతమంది నాకు కూడా ఉన్నారని తెలిసిన రోజు అప్పుడు నేను బాగా ఆలోచన చేసిన, అరే అన్నదాతలు ఇంకా బతికే ఉన్నారు, నాకున్నది అంబులెన్స్ అంటే నాకు ఇప్పుడు మన studio back side Apsara stationery సామాన్లు అమ్మేది ఉంది, పంజాగుట్ట బ్యాక్ సైడ్లో అప్సరా ఆఫీస్ ఉందన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళందరూ స్టూడియో అంటే ట్యాంక్ బండ్లో కొన్ని తెలియని రహస్యాలు ఇవి తెల్ ప్రజలకు తెలియాలి,
హుహు. Tank bund Shiva కోసం.
ఇది తెలియాలి. అంటే ఈ ఈ ఇన్ని రోజులు చెప్పండి ఈరోజు ఏం చెప్తున్నా అంటే నాకు అవకాశం రాలేదు చెప్పడానికి. ఆ అవసరాలు ఎందుకు చెప్తున్నా అంటే నాకంటే ముందు గజయితగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇది ఫేస్ చేసారు, కానీ వాళ్ళు ఎవరు చెప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు తక్కువ బడ్జెట్, తక్కువ సంసారం, కానీ సేమ్ సావులు సేమ్ శవాలే, తినేదంతా తిండేదే, కానీ ఇంత ఖర్చులు లేవు అప్పుడు.
సేమ్ శవాలు.
అయినా కూడా వాళ్ళు అట్లా దొబ్బేసి వాళ్ళకి ఏదైతే జరిగిందో అన్యాయం, నాకు కూడా ఇప్పటికీ అదే అన్యాయమే. కానీ ఏంటంటే కేటీఆర్ ప్రభుత్వం అంటే ప్రజలందరూ గుర్తించి శివకి ఏదైనా సహాయం చేయండి, శివ అక్కడనే ఉంటుండు, తన పిల్లలతో పాటు ఉంటుండని మీడియా మిత్రులందరూ నాకు ఒక సపోర్ట్ ఇవ్వడం, ఒక బాండ్గా నాకు నిలబడము, ఆ బాండ్ అనేది దేశమంతా వ్యాపించి ఒక కరోనా ఎట్లా వ్యాపించిందో నా గురించి ప్రతి ఒక్కరు ఆదరించి నిజంగా కేటీఆర్ గారికి నేను రుణపడి ఉన్నా. ప్రతి ఒక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇళ్ళల్లో ఖాళీగా కూర్చొని చూసే వీడియోలు కూడా నా కష్టాన్ని గుర్తించే వాళ్ళు, నా ప్రతిభలను గుర్తించి శివ ఇంత కష్టపడుతుండు వానికి ఏదైనా మీ ప్రభుత్వం గుర్తించి ఏదైనా చేయండి అన్నప్పుడు కేటీఆర్ గారు డైరెక్ట్గా నాకు స్పందించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు అన్న, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు.
హ్మ్. ఏం చేశారు? హ్మ్.
కానీ ఒకవేళ లేదు జీవనోపాధి లేదు, ఇంకా నా బతుకంతా ఆ టైం వల్ల సీ సీగులు తీసుకోవాలి, చెవులు అన్నీ ఏరుకోవాలి, ఏదో ఉన్న కాడుకో లేని కాడుకో తినాలి అంటే నాకు బయట అడగడం ఇష్టమే అన్న.
కానీ జీవనోపాధి హ్మ్.
నేను కష్టపడ్డా నాకు ఇవ్వండి అనడం నాకు ఇష్టం లేదు. నాకు ఉన్న దాంట్లోనే చదువుకుంటా. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ఆ చేసే గుణం ఉన్నవాడు బయట చెప్పుకోవడం ధర్మం కాదు. అమ్మ అడగంది అన్నం పెట్టదని చెప్తారు, కానీ అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. కొన్ని చేసే అయినా నేను కష్టాలు చూస్తూ వచ్చిన వాడిని. నా కష్టం ప్రజలు గుర్తించి రోడ్డు పైన నా చలి వాన ఎండ మొత్తం చూసి ఆ దోమలకి ఆ వాసనకి ఆ డ్రైనేజ్ నీళ్ళల్లో ఎట్లా పనిచేస్తున్నాడు ఈయన, దేనికోసం చేస్తున్నాడు. నేను కూడా అఫీషియల్గా బతకొచ్చు. కూలి రోడ్డు రోజు అడ్డమైన కూలి పోతే నాకు రోజుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఒక ఆరు వందలు ఏడు వందలు వస్తాయి.
ఎలక్ట్రీషియను, ప్లంబరో, మెకానికో.
ఏదో ఒక రోడ్డు మీద మట్టి ఎత్తిపోయినా డబ్బులు ఇస్తాను. కానీ డబ్బు వెనుక నేను పడలే. నాకు డబ్బు ఆ డబ్బు నాకు అవసరం లే, అది నేను బ్రతికేందుకు డబ్బు అది.